ఈరోజు ఈ ప్రాంతవాసులకు అందరికీ ఒక పండుగ. ఇక్కడ ఒక పండుగ వాతావరణం నెలకొని ఉన్నది. సంవత్సరానికి ఒక్కసారి పాండురంగ స్వామివారు, సాయినాథ స్వామివారు మనకు ప్రసాదించిన ఒక గొప్ప పండుగ ఇది. తెల్లవారే వరకు కార్యక్రమాలు ఉంటాయి. తెల్లవారి 4 గంటలకు ఓం హర నరసింహ అంటూ దిక్కులు పెక్కటిల్లేటట్లుగా నరసింహస్వామిని పిలుస్తారు. నరసింహస్వామి కూడా ప్రత్యక్షం అవుతాడు. పోయిన సంవత్సరం కూడా ప్రత్యక్షం అయ్యాడు. మీరు చూడదలుచుకుంటే 4 గంటల దాకా ఉండండి, చూస్తారు ఆ సన్నివేశాన్ని, మీరంతా ప్రత్యక్షంగా వీక్షిస్తారు. చూసిన కనులు పండగ, చూడని కళ్ళు నేను చెప్తే మీరు ఏమైనా అనుకుంటారా మళ్ళా. చూసిన కనులు పండగ, చూడని కనులు దండగా. మీ కళ్ళు పుణ్యం చేసుకొని ఉంటే వీళ్ళందరూ ఇక్కడ ఈ ధ్వజంలో, పాండురంగ స్వామివారి ధ్వజంలో నృత్యం చేస్తున్నారంటే వాళ్ళ చేతులు చేసుకున్న పుణ్యం, వాళ్ళ కాళ్ళు చేసుకున్న పుణ్యం, చూసే వాళ్ళ కనులు చేసుకున్న పుణ్యం. పండగమ్మ పండగ సాయిబాబా అండనుండ పండగమ్మ పండగ. పండగమ్మ పండగ పాండురంగ స్వామి అండనుండ పండగమ్మ పండగ. సాయి దేవుడు చెంతనుండ బ్రతుకు అంతా పండగే. దేవుడు చెంతనుండ పండగమ్మ పండగ, పండగమ్మ పండగ. ఈ ప్రాంతవాసులందరికీ పాండురంగ స్వామి వారి ఆనంద అగ్నిగుండ మహోత్సవ పండుగ.
పండగమ్మ పండగ, పండగమ్మ పండగ, పండగమ్మ పండగ, పండగమ్మ. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి, సాయి దర్బార్ మహారాజుకి, పాండురంగ స్వామివారికి, రుక్మిణీ మాతకు జై. మళ్ళా తెల్లవారి 5 గంటలకి అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. సుమారు 500-600 మంది భక్తులు అగ్నిగుండం తొక్కుతారు. ఆ నిప్పుల మీద నడుస్తారు. నిప్పుల మీద నడిస్తే కాళ్ళు కాలవంటే ఎందుకు కాలవా? దేవుడు సత్యం, అది సత్యం, సత్యం, సత్యం. చప్పట్లు కొట్టండి ఒకసారి పాండురంగ స్వామి వారికి, సాయినాథ్ మహారాజు వారికి. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవాని పెద్దలు చెప్పారు. చేసుకోండి, ఈ ప్రాంతవాసులకు అందరికీ సాయినాథ్ మహారాజు ఇస్తున్నారు అవకాశాలు, అందుకోండి. రోజు పోయే నిద్రే, తెల్లవారి వరకు ఉండండి, కొంత పుణ్యం సంపాదించుకోండి, మీ కుటుంబాలకి మీ బిడ్డలకి ఎత్తుకోపోండి. రోజు పోయే నిద్రే, రోజు ఉండే సంసారమే. ఆ సంసారంలో బాగుపడాలన్నా, సంసార జలది దాటాలన్నా ఈ నామ సంకీర్తనే. సంసార జలది దాటించగలది ఈ నామ సంకీర్తనే. సంసార జలది దాటించగలది ఈ నామ సంకీర్తనే. తెల్లవార్లు నామ సంకీర్తన భగవన్ మహిమలను పాడుతా ఉన్నారు. ఎంతో మంది జిల్లా వ్యాప్తంగా గురువులందరూ ఇచ్చేస్తున్నారు. ఇంకో సీనియర్ గురువు గౌరవనీయులు పెద్దలు కృష్ణదాస్ గారు ఇప్పుడు పాడబోతున్నారు. ఏకోజామున గోరా కుమ్మరిని పాటని గోరా కుంభార్ పాండురంగ స్వామిలో తరించారు, ఐక్యమయ్యారు, తాదాత్మ్యం చెందారు, లీనమైపోయారు. నామదేవుడు దేవాలయం పూజారులు రాకపోతే ముందు దేవాలయం ముందు కూర్చొని నామ సంకీర్తన చేస్తే ఆ భక్త అగ్రేశ్వరుడు, భక్త శిఖామణి ముందుకు దేవాలయమే ఆయన వైపు తిరిగిపోయింది. అది కదా భక్తి అంటే, భక్తికున్న శక్తి అంటే. తరించండి, తిలకించండి, తరించండి, తెల్లవారే వరకు ఉండండి. చెప్పడం నా ధర్మం, వినకపోతే నేను చెప్పను ఇంకా. సాయిరాం.
ఇప్పుడు ఎంతోసేపటి నుంచి వేచి ఉన్నారు బాబీ తీమ్మా, ఎంతోసేపటి నుంచి వేచి ఉన్నారు సీనియర్ గురువులు. మాకు అసలు ఈ పండర భజనలు ఈ మార్గంలో నాకైతే తొలి పరిచయం కృష్ణదాసు గారే. వారు మా ఇంటికి వచ్చి వారు భజన పాటల గ్రంథం ఒకటి అందజేశారు నాకు 20 ఏళ్ల క్రితం. మా ఆవిడ అది ఎత్తుకుంది, అప్పటి నుంచి పిచ్చి పట్టిపోయింది ఇంక పండర భజన పిచ్చి. చిన్నప్పుడు భక్తి మేలుకుంది, చిన్నప్పుడు ఆ గుండం అవన్నీ. శ్రీరామనవమికి వచ్చారు వరుసగా 2 సంవత్సరాలు పండర భజన కోలాటాలు శ్రీరామనవమి ఉత్సవానికి కోలాహలంగా నిర్వహించారు కృష్ణదాసు గారు. వారంటే మాకెంతో గౌరవం. వారి గానామృతాన్ని విని అందరూ పరవశించండి, ఆడండి, పాడండి. ఇంక నేను అదే చెప్పేది, ఎంతసేపు చెప్పినా చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. సాయిరాం సాయిరాం సాయిరాం. వారికి చిరు సత్కారం ఉందిగో, వాళ్ళు ఇచ్చిన గ్రంథం అంటే 20 ఏళ్ల క్రితం ఎత్తి పెట్టుకోంది. ఈమెంత పిచ్చామో చూడు, ఈ పిచ్చి పట్టబట్టే కదా ఈ ఏరియా వాళ్ళందరికీ దేవుడు ప్రసాదం ఇచ్చాడు. ఈ ప్రసాదం మనందరికీ. నన్ను కూడా అనుకోవడం లేదు, ఇప్పుడు పాండురంగ స్వామిని అనుకుంటుంది 24 గంటలు, నన్ను మర్చిపోయింది. సాయిరాం సాయినాథ్ మహారాజుకి, పాండురంగ స్వామికి చిరు సత్కారం జరుగుతుంది. నామం చెప్పండి. పాండురంగ నామం పరమ పుణ్యధామం పాండురంగ నామం.